Praise the lord, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుంచి మనము ఒక లేఖన భాగమును స్టడీ చేద్దాము, ధ్యానం చేద్దాము. బైబిల్ గ్రంథంలో నుండి మనకు ఒక ముఖ్యమైనటువంటి వాక్య భాగమును, లేఖన భాగమును మనము స్టడీ చేద్దాం. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథము మనకు చెప్పేటువంటి అనేకమైన విషయాలలో ప్రధానమైన విషయము మనము రక్షణ పొందాలి. బైబిల్ యొక్క ముఖ్య బైబిల్ యొక్క బైబిల్ గ్రంథము యొక్క ముఖ్యమైన ఉద్దేశము ఒక మనిషి అనేవాడు రక్షణ పొందాలి. అది బైబిల్ గ్రంథం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అన్నమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. ఒక వ్యక్తి, ఒక మానవుడు, ఒక మనిషి, ఒక వ్యక్తి అనేవాడు, ఒక మనిషి అనేవాడు రక్షణ పొందాలి అనగా, రక్షణ పొందుట అనగా పరలోకము చేరాలి, విమోచింపబడాలి, తన ఆత్మ విమోచన కలగాలన్నమాట. విమోచింపబడాలి అంటే ఆ వ్యక్తికి ఉండవలసినటువంటి ఉండవలసినటువంటి క్యారెక్టర్ అన్నమాట, లక్షణాలు ఏమిటి? ఒక వ్యక్తి రక్షణ పొందాలి అంటే ఆ వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏమిటి? ఏమి చేస్తే రక్షణ కలుగుతుందో మనము పార్ట్ వన్, పార్ట్ టూలో స్టడీ చేశాము. ఇప్పుడు పార్ట్ త్రీలో కూడా మనము స్టడీ చేద్దాం. పార్ట్ వన్, పార్ట్ టూలో మనము స్టడీ చేసినటువంటి మనము స్టడీ చేసినటువంటి విషయాలు ఏమిటి అనగా, పార్ట్ వన్, పార్ట్ టూలో అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై రెండు పదహారులో మనం స్టడీ చేశామన్నమాట. కనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను. ప్రార్థన చేసి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి ఆయన నామమును బట్టి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుము. పాపములు కడిగివేయబడిన వాడే పరలోకము చేరతాడు. పాపము నుండి విడుదల పొందిన వాడే ఆత్మ విమోచన కలిగించుకుంటాడనమాట. ఆత్మ విమోచన కొరకు పాపముల నుండి విడుదల పొందాలి. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక.
పాపముల నుండి విడుదల కలగాలి అంటే ముందు అసలు పాపం అనేది ఎలా వచ్చింది? ఎవరు ఎవరి లోపల పాపం ఉన్నది? పాపం ఏ మనిషి లోపల ఉన్నది? అందరిలో పాపం ఉన్నదా? కొందరిలోనే పాపం ఉన్నదా? అసలు పాపమున్న మనిషి ఎవరు? అసలు పాపం అంటే ఏమిటి? పాపమనగా ఏమిటి? ఎవరిలో పాపమున్నది? ఎవరు పాపి అయిన మనిషి? ఎవరు పాపముల నుండి విడుదల పొందాలి? ఎవరి పాపములు కడుగబడాలి అనేది మనము ఈ పార్ట్ త్రీలో స్టడీ చేద్దాం. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. పాపముల నుండి కడుగబడండి, పాపములను కడిగి వేసుకొనుము అన్నాడు. ఇంతకు ఆ పాపం ఏమిటి? ఆ పాపం ఎక్కడి నుండి వచ్చింది? ఏమిటా పాపము? పార్ట్ త్రీలో మనము ఈ అంశం మీద స్టడీ చేద్దాం. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. అదే క్రమంలో మనం ఒక లేఖన భాగమును చదువుదాము. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచన భాగమును మనం చదువుదాం. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. అపో అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనము, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మళ్ళీ ఒకసారి చదువుదాము. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనము, మీ అపరాధముల చేతను మీ పాపముల చే అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలెనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. స్వభావ సిద్ధముగా స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. స్వభావ సిద్ధముగా మనము దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి అంటున్నాడు అనమాట. ఫుట్ నోట్లో ఉగ్రత పిల్లలమై ఉంటిమి, స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు ఉగ్రత పిల్లలమై ఉంటిమి.
అని లేఖనము చెబుతూ ఉన్నదన్నమాట. చిన్న మాట ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, కృప కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. మా కన్న తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, మా గురువుగా, బోధకుడుగా, నాయకుడుగా అయ్యా మీరు దిగివచ్చి మమ్ము నడిపించమని, మాకు బోధించమని, వివరించమని, ఈ లేఖన భాగము ద్వారా పాపం అంటే ఏమిటో మీరు మాకు వివరించమని సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును సర్వాధికారి అయిన యేసు ప్రభు వారి సర్వశక్తి గల నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగునుగాక. మనము బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనము స్టడీ చేస్తూ ఉన్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఒకటి నుండి మనం చదివినట్లయితే రెండు ఒకటి ఏమని చెబుతుంది? మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. పాపముల చేత ఏమైపోయామట? చచ్చిన వారమై ఉన్నామట. మనం పాపం అనేది ఉన్నది కనుక మనం చచ్చిన వారమయ్యాము. అయితే ఇక్కడ కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. స్వభావ సిద్ధముగానే మనము దైవ ఉగ్రతకు, అనగా దైవ ఉగ్రత దేని కొరకు వస్తుంది? దైవ ఉగ్రత దేని కొరకు వస్తుంది? పాపం ఉంటే వస్తుందన్నమాట. స్వభావ సిద్ధముగా మనము పాపులమై ఉంటిమి. స్వభావ సిద్ధముగా మనము పాపులమై ఉంటిమి. పాపమున్నందున మనము చచ్చిన వారమై ఉంటిమి. అది లేఖనము మనకు చెబుతున్నటువంటి విషయం అన్నమాట. పాపము అనేది అట మనకు స్వభావ సిద్ధముగా వచ్చింది అట. స్వభావ సిద్ధముగా. ఈ స్వభావ సిద్ధముగా అనగా ఏమిటో మనము చూద్దాము. బైబిల్ గ్రంథము మనకు ఈ విషయాన్ని గురించి చాలా స్పష్టముగా చెబుతూ ఉన్నదన్నమాట. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా, మనము పాపులము అట. అంటే ఎఫెసీ సంఘానికి రాస్తూ ఉన్నాడు కనుక ఎఫెసీ సంఘం మాత్రమే పాపము చేసిన వారు అని చెప్పడానికి ఉందా? ఎఫెసీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు రాశారు కనుక ఆ ఎఫెసీ సంఘం వరకే వాళ్ళు పాపులై ఉన్నారు అని చెప్పడానికి కాదు. వారు ఎలాగో పాపులు ఎలాగయ్యారో మనుషులందరూ అలాగే పాపులయ్యారనమాట. అందుకే కింద స్వభావ సిద్ధముగా మీరు దైవోగ్రతకు పాత్రులై ఉంటిరి. స్వభావ సిద్ధముగా సహజముగా మీరు పాపులై ఉంటిరి అన్నమాట. మనిషికి జన్మ పాపం అనేది ఉన్నదండి. మనిషి అనేవాడికి జన్మ పాపం ఉన్నది. ఈ జన్మ పాపం అనేది ఎక్కడ ఎక్కడ నుండి వచ్చింది? జన్మ పాపము అని బైబిల్ గ్రంథంలో చెప్పబడలేదు, కానీ స్వభావ పాపము, స్వభావ సిద్ధముగా పాపి, సహజ పాపి.
అదే జన్మ పాపి. సహజముగా అంటే ఎక్కడి నుంచి వస్తుంది? జన్మ అనేది సహజం. జన్మ అనేది సహజం అన్నమాట. ఆ సహజముగా వచ్చినటువంటి జన్మలో నుంచి వచ్చింది పాపము, సహజంగా వచ్చింది, సహజముగా జన్మలో నుంచి వచ్చింది కనుక ఇది జన్మ పాపముగా మనం చెబుతూ ఉన్నాం అన్నమాట. మనిషికి జన్మ పాపం అనేది ఉన్నది. ఎక్కడి నుంచి వచ్చింది జన్మ పాపము? రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఒక మనుష్యుడు అపరాధము చేసినందున మనుషులందరూ కూడా ఏమయ్యారట? మనము రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం కనుక చదివినట్లయితే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అంటున్నాడు అనమాట. ఒక మనుష్యుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములోనికి ప్రవేశించెను. ఒక మనిషి ద్వారా పాపము లోకములోనికి వచ్చిందట. ఒక మనిషి ద్వారా పాపం ప్రవేశించింది, పాపము లోకములోనికి వచ్చింది. అంటే ఆ మనిషి ఎవరో కూడా అక్కడ మనకు చెప్పబడుతూ ఉన్నదన్నమాట. ఆ ఒక్క మనిషి ఎవరు పాపం చేసిన ఆ ఒక్క మనిషి ఎవరు అట? ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేరెను. ఆదాము రాబోవానికి గురుతై ఉండెను. ఆదాము అనే వ్యక్తి ఆ మొదటి వ్యక్తి అన్నమాట. పాపము ప్రవేశింపబడిన మొదటి వ్యక్తి ఆదాము అన్నమాట. ఆదాము లోపలికి పాపం అనేది మొదట ప్రవేశించింది, తరువాత ఆ పాపము లోకమంతటా విస్తరించింది అట. అక్కడే మనకు చెప్పబడుతూ ఉన్నది, అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయేను. మనుషులందరూ ఆయనలో ప్రవేశించిన పాపంలాగే మనుషులందరిలోకి ప్రవేశించిందట పాపము. ఆదాములోనికి పాపం ఎలా ప్రవేశించిందో మనుషులందరిలో కూడా పాపం అనేది ప్రవేశించింది అట. అలా ప్రవేశించడం ద్వారా అందరికీ మరణము సంప్రాప్తమాయేను అంటున్నాడు అనమాట. అందుకే మనిషి స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులై ఉన్నారన్నమాట. ఆదాము చేసిన పాపము ప్రతి మనిషి లోపలికి వచ్చినది. అది స్వభావ సిద్ధముగా వచ్చింది, సహజముగా వచ్చింది. దీన్ని మనం అర్థం చేసుకోవాలంటే కొంతమందికి జెనెటికల్ డిసీజెస్ అనేది సంక్రమిస్తూ ఉంటాయన్నమాట. జెనెటికల్ డిసీజెస్ జెనెటికల్ డిసీజెస్ అంటే అవి వారసత్వంగా వచ్చేటువంటి కొన్ని జబ్బులు, రోగములు అన్నమాట.
తండ్రికి ఉందనుకోండి రోగము, కొడుకుకు వస్తుంది. వాళ్ళ తాతకుంటే తండ్రికి వస్తుంది, తండ్రికి ఉంటే కొడుకుకు వస్తుంది, వాళ్ళ కొడుకుకు వస్తుంది. అట్లా ఇదొక సాంక్రమిక జెనెటికల్గా జన్యుపరంగా వచ్చేటువంటి సమస్యలు అన్నమాట. కొన్ని డిసీజెస్ ఉంటాయి అట్లా. అలాగూ ఆదాముకు వచ్చినటువంటి, ఆదాము లోపలికి ప్రవేశించినటువంటి ఈ పాపము జెనెటికల్గా అదే సహజముగా జన్మతోటి ఒక మనిషి పుట్టినప్పుడు జన్మతోటే ఆదాము రక్తమును పంచుకొని పుడుతూ ఉన్నారు గనుక, ఆదాము రక్తము పంచుకొని పుడుతున్నారు గనుక, ఆదాము రక్తము తన పిల్లల్లోనికి వచ్చింది కనుక ఆ పాపం కూడా సంక్రమించిందన్నమాట. జెనెటికల్గా పాపం అనేది ఆదాము పిల్లలకు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ పిల్లలు, ఈ భూమి మీద ఉన్న కుటుంబం అంతా కూడా ఆదాము కుటుంబమే కదా. ఆదాము కుటుంబమైన ఈ పిల్లలందరికీ కూడా ఆదాముకు సంక్రమించిన పాపము అందరికీ సంప్రాప్తమాయినమాట. ఇప్పుడు యేసు ప్రభు వారు పాపము లేని పరిశుద్ధుడు. ఎందుకని పాపము లేని పరిశుద్ధుడు? ఆయన లోపల మరియమ్మ రక్తము కానీ యోసేపు రక్తము కానీ లేదన్నమాట. వారిద్దరి యొక్క జెనెటికల్గా డిస్కనెక్షన్, ఆయన జెనెటికల్గా డిస్కనెక్ట్ అయ్యాడు కనుకనే ఆయన లోపలికి ఈ ఆదాము పాపం యేసు ప్రభు వారిలోనికి రాలేదన్నమాట. అందుకే ఆయన పాపము లేని పరిశుద్ధుడు. సాధారణముగా మనుషులు పుట్టినట్టు యేసు ప్రభు వారు కూడా సాధారణంగా పుట్టి ఉంటే ఆయన లోపలికి కూడా ఈ పాపం అనేది సంక్రమిస్తుంది. కానీ ఆయన అసాధారణముగా, యేసు ప్రభు వారి యొక్క జన్మ అసాధారణమైనది. జెనెటికల్ డిస్కనెక్షన్ ఉంది కనుకనే యేసు ప్రభు వారు పరిశుద్ధుడుగా జన్మించాడనమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. అలాగూ ఆదాము హవ్వలు చేసినటువంటి పాపం అందరికీ సంప్రాప్తమైంది. అందుకే యోబు గ్రంథంలో చెప్పబడుతూ ఉన్నదనమాట, పాప సహితునిలో నుండి పాప రహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడునూ పుట్టనేరడు అన్నాడనమాట. పాపమున్న మనుషుల లోపల నుంచి పాపమున్న పాపము లేని మనిషి పుట్టడం అనేది అసాధ్యము అట. ఆదాము హవ్వలు పాపి అయిన మనుషులు, పాపులైన మనుషులు, వారి లోపల నుంచి పాపం లేని మనుషులు ఎలా పుడతారు? పాపమున్న మనుషుల లోపల నుంచి పాపమున్న మనుషులే పుడతారు కానీ పాపము లేని మనుషులు పుట్టడం సాధ్యము కాదు అని యోబు గ్రంథం చెబుతూ ఉన్నదన్నమాట. మరైతే పాపము ఉన్న మనుషులు పుడితే, జన్మతోటి పాపం, జన్మతః పాపి అయిన మనిషి పుడితే, మరి దేవుడిచ్చు బహుమానము అన్నాడు కదా, సంతానము దేవుడిచ్చు బహుమానము. అయితే పాపంతో ఉన్న పిల్లలను దేవుడు బహుమానంగా ఇచ్చాడా అంటే అలాగూ కాదన్నమాట.
దేవుడు ఒక ప్రణాళిక చేశాడు అన్నమాట. దేవుని యొక్క ప్రణాళిక ఆదాము హవ్వల ద్వారా మనుషులను పుట్టించాలి ఈ భూమి మీద. ఆదాము హవ్వల ద్వారా పుట్టిన మనుషులను పరలోకంలో సంఘవధువుగా తయారు చేయాలి. అది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క దయా సంకల్పం. ఇది దేవుని యొక్క సంకల్పం అన్నమాట. ఆ సంకల్పంలో భాగముగా దేవుడు ఈ మనుషులను పుట్టించాడనమాట. ఆయన జీవగ్రంథములో ఎవరి పేరులు రాయబడలేదో వారు నరకానికి వెళ్తారు. జీవగ్రంథములు ఎవరి పేరులు రాయబడి ఉన్నాయో వారు పరలోకానికి వెళ్తారనమాట. జీవగ్రంథములో రాయబడిన పేర్లు కలిగిన వారినే దేవుడు సంతానంగా ఇస్తాడనమాట, బహుమానంగా ఇస్తాడు. జీవగ్రంథంలో ఎవరి పేర్లు అయితే రాయబడి ఉన్నాయో వారే దేవుడిచ్చు బహుమానము అన్నమాట. జీవగ్రంథంలో రాయబడని పేర్లు అది దేవుడిచ్చు బహుమానము కాదు అన్నమాట, నరకపాత్రులు వాళ్ళు. మరి జీవగ్రంథంలో పేర్లు రాయబడిన వ్యక్తుల లోపల పాపమున్నది. జీవగ్రంథంలో ఎవరి పేర్లు రాయబడినాయో వా ఆ వ్యక్తుల లోపల కూడా పాపముంది. అందుకే ఆ వ్యక్తుల లోపల పాపముంటది అనే సంగతి దేవుని యొక్క సంకల్పంలో భాగము. ఆ పాపమును తీసివేయడానికే దేవుడు సంకల్పించాడనమాట. దయ దయ దయా సంకల్పమును దేవుడు ప్రణాళికను, దేవుని యొక్క ప్రణాళికను చేశాడనమాట. అదే సిలువ యజ్ఞము ద్వారా ఈ ఉన్న పాపమును తీసివేయడానికే సిలువ యజ్ఞమును జరిగిస్తాను అని దేవుడు తన ప్రణాళికలు చెప్పుకున్నాడు. కనుక జీవగ్రంథంలో పేర్లు రాయబడిన వ్యక్తులు కూడా పాపముతో పుడుతూ ఉన్నారన్నమాట. ఆ పాపములను సిలువ యజ్ఞము ద్వారా దేవుడు పరిహరిస్తాడు,
రీఛార్జ్ చేసినావా? చేసావా రీఛార్జ్?
చేస్తాడు. హల్లెలూయా, యేసే నామమునకు మహిమ కలుగును గాక. అది దేవుని యొక్క సంకల్పంలో భాగముగా దేవుడు చేసినటువంటి ప్రణాళిక అన్నమాట. అందుకే కొంతమంది స్వభావ సిద్ధముగా, అందరూ స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులై ఉన్నారు. దాంట్లో కొంతమందికి పేర్లు జీవగ్రంథములో రాయబడి ఉన్నాయి. స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులై ఉన్న మనుషులు కూడా దేవుని యొక్క జీవగ్రంథములో వారి పేర్లు రాయబడి ఉన్నాయి. ఆ స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులై ఉండి జీవగ్రంథంలో పేర్లు రాయబడిన వ్యక్తులు దేవుని సంఘ వధువు అన్నమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును. వారు ఆ జీవగ్రంథంలో పేర్లు రాయబడి ఉన్నాయి, కానీ ఇక్కడ స్వభావ సిద్ధంగా దేవుని ఉగ్రతకు పాత్రులై ఉన్నారు. ఆ ఉగ్రత పోవాలి అని అంటే దేవుని శిలువ యజ్ఞము అవసరం అన్నమాట. శిలువ యజ్ఞము ద్వారా ఆ జీవగ్రంథములో రాయబడి ఉగ్రతకు పాత్రులైన మనుషులను దేవుడు పరిశుద్ధపరచడానికి ఈ భూమి మీదకి వచ్చాడు.
వారిని సంఘ వధువుగా నిర్మాణము చేయడానికి దేవుడు పరలోకం నుంచి దిగి వచ్చాడనమాట. హల్లెలూయా, యేసు నామమునకు మహిమ కలుగును గాక. కనుక మనం ఇక్కడ చూసినట్లయితే మనుషులందరూ కూడా స్వభావ సిద్ధముగా అట దైవోగ్రతకు పాత్రులై ఉన్నారు. సహజముగా దైవ ఉగ్రతకు పాత్రులై ఉన్నారన్నమాట. జన్మ పాపం అనేది ఒక మనిషి లోపల ఉన్నది. మనుషులందరూ కూడా స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులై ఉన్నారంటే మనుషులందరూ కూడా పాపం చేసిన వారే అన్నమాట. మనుషులందరిలో కూడా పాపం ఉన్నది. అందుకే ఎఫెసీ రెండులో ఏమని చెప్పబడుతుంది? ఎఫెసీలో రాసిన పత్రిక రెండవ అధ్యాయం మనం చదివిన మూలవాక్యంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, మీ అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉన్నారు అని దేవుడు చెబుతూ ఉన్నాడు అనమాట. అపరాధముల చేత పాపముల చేత, మీ పాపముల చేత దేవునితో మీరు డిస్కనెక్ట్ అయిపోయారన్నమాట. అదే చ చచ్చిపోవడం అంటే. దేవునితోటి సంబంధము లేదు, దేవునితోటి రిలేషన్షిప్ అనేది లేదన్నమాట. అదే చచ్చిపోవడం అంటే. ఆత్మీయంగా మనిషి చచ్చిపోయాడు. ఆత్మీయంగా చచ్చిపోయిన మనిషిని బ్రతికించేదే శిలువ యజ్ఞము అన్నమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎవరు పాపులు? ఎవరి లోపల పాపం ఉన్నది? ప్రతి మనిషి పాపియే. ప్రతి మనిషి లోపల పాపం అనేది ఉన్నది, జన్మ పాపం అనేది ఉన్నది. స్వభావ సిద్ధంగా దేవుని ఉగ్రతకు పాత్రులై ఉన్నారన్నమాట. అపోస్తల కార్యముల గ్రంథం ఇరవై రెండు పదహారులో ఏమని చెప్పాడు అంటే, తడవు చేయుట ఎందుకు, లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుము అన్నాడు అన్నమాట. పాపములను కడిగి వేసుకోవాలట. ఆ పాపములు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే మన ఎఫెసీ రెండో రెండులో కనుక చూసినట్లయితే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా స్వభావ సిద్ధముగా మీరు దైవోగ్రతకు పాత్రులై ఉంటుంది. స్వభావ సిద్ధముగా వచ్చిందట పాపం, సహజముగా వచ్చిందట పాపం. పాపం అనేది సహజంగా వచ్చింది. అందుకే పాపములను కడిగి వేసుకోవలసిన అవసరం వచ్చింది. ఈ స్వభావ సిద్ధంగా వచ్చిన పాపాన్ని మనం కడిగి వేసుకోవాలి, అప్పుడే రక్షణ కలుగుతుందన్నమాట. అందరూ పాపులు, ఏ భేదము లేదు, మనుషులందరూ త్రోవ తప్పిపోయారు. రోమీయులకు రాసిన పత్రికలో మనకు రోమాపత్రిక చెబుతూ ఉన్నది. రోమాపత్రిక, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడట.
కనుక నీతిమంతులు లేనటువంటి ఇది మానవ జాతి అన్నమాట. అంటే అందరి లోపల పాపమున్నది. ఈ పాపముల నుండి విడుదల పొందాలి అంటే, పాపముల నుండి విడుదల కలగాలి అంటే మనము ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొందాలి. ప్రార్థన చేసి ఆయన నామమును బట్టి, ప్రార్థన చేసి ఆయన నామమును బట్టి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుము. ఎక్కడి నుంచి వచ్చిందయ్యా ఈ పాపము? ఒక మనుష్యుని ద్వారా పాపము లోకములోనికి ప్రవేశించెను. పాపము లోకములోనికి ప్రవేశించినటువంటి ఈ లోకము దేవుని ఉగ్రతకు పాత్రులై ఉన్నదన్నమాట. దేవుని ఉగ్రత తప్పించుకోవాలంటే ఈ పాపముల నుండి కడిగివేయబడాలి. హల్లెలూయా. యేసునామమునకు మహిమ కలుగును గాక. పాపముల నుండి కడిగివేయబడాలి. ఎక్కడ నుంచి, దేని ద్వారా కడిగివేయబడుతుందట? మనము బాప్తిస్మము పొందాలి. హల్లెలూయా. యేసునామమునకు మహిమ కలుగును గాక. బాప్తిస్మము పొందినప్పుడు మనకున్న ఈ సహజ పాపము, స్వభావ సిద్ధమైన పాపము కడిగివేయబడుతుంది. హల్లెలూయా. యేసునామమునకు మహిమ కలుగును గాక. కనుక మనము ప్రార్థన చేద్దాం. ఏమన్నాడు? నీ పాపములను నీవు కడిగి వేసుకోవాలంటే ముందు ఏం చేయాలి? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చెయ్యి అన్నాడు అనమాట. కనుక మనం ప్రార్థన చేద్దాము. మనము ప్రార్థన చేసి దేవుని యొక్క సహాయము చేత మన పాపములను మనం కడిగివేసుకుందాం. కడిగివేయబడిన వారు ఇంకా ఆయన రక్షణలో ఎదుగుదాము. కడిగి వేయబడని వారు ఆయన ఆయన యొక్క శక్తి చేత పాపములను కడిగివేసుకోవాలి. ఎవరైతే పాపములు కడిగివేయబడలేదో వారు పాపములను కడిగివేసుకోండి. ఎవరి పాపములు క్షమించబడ్డాయో, కడిగివేయబడ్డాయో వారు దేవునిలో ఎదగాలి అన్నమాట. హల్లెలూయా. యేసునామమునకు మహిమ కలుగును. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, కృప కలిగిన మా తండ్రి పరిశుద్ధుడైన మీకు స్తోత్రం. అయ్యా, ఇదిగో పాపం అంటే ఏమిటో, పాపి పాపం పాపం అనేది ఎవరి లోపల ఉన్నదో తండ్రి మీరు మాకు వివరించినందుకు మీకు స్తోత్రం. పరిశుద్ధాత్మదేవా, మేము ముందుకు సాగుటకు మీ సహాయం దయచేయమని యేసునామములో వేడుచున్నాము తండ్రి. ఆమేన్. Hallelujah.
ఇంకా.
Praise the Lord. Hallelujah.